హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ యాక్షన్ తీసుకుంటారా లేదా, రీయూనియన్ అవ్వబోతుందా లేదా అనేది చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, lovers, extra relation. So అందరూ చూడొచ్చు. ఎవరైతే సపరేషన్లో ఉన్నారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, ఒకవేళ దూరంగా ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసిన, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో రిలేషన్, మీ రిలేషన్ గురించి, మీ పర్సన్ గురించి తెలుసుకోవాల్సి అనుకున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ ఏమైనా 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. సో ఇక్కడ చాలా మందికి మీ పర్సన్స్ ఎండ్ చేసేసి వెళ్ళిపోయారండి. కొంతమందికి అయితే ఎండ్ అయితే చేశారు మీ రిలేషన్ని మీ పర్సన్. ఓకే, మ్యారీడ్ వాళ్ళైతే మాత్రం మీ పర్సన్ డెఫినెట్గా మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు, కొంతమంది కనిపిస్తున్నారు. సో మ్యారీడ్ వాళ్ళైతే మాత్రం మీ పర్సన్ మీ రిలేషన్ వద్దు, మీరొద్దు అండ్ డైవర్స్ తీసుకుందాము, డైవర్స్ ఇచ్చేయమని అడుగుతున్నారు. చాలామందికి ఏంటంటే పోలీస్ గొడవలు, ఒకవేళ డైవర్స్ కాకపోయినా గొడవలు, మీరు వద్దు, ఇంక ఈ రిలేషన్ వద్దు అనడము, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయండి. మీకు మీ పర్సన్ మీద ట్రస్ట్ ఇష్యూస్, మీ పర్సన్కి మీ మీద ట్రస్ట్ ఇష్యూస్, ఒకరిని ఒకరు నమ్మకపోవడం అనేది ఉంది. ఇక్కడ మీ పర్సన్ చీట్ చేయడం కానీ, అబద్ధాలు చెప్పడం కానీ, మీరు వస్తేనే మీ పర్సన్ అంటే నీ ముఖం చుట్టూ నాకు ఇష్టం లేదని మిమ్మల్ని తప్పించుకొని తిరగడం, మీరు కాల్ చేస్తుంటే కట్ చేయడము, మీతో మాట్లాడకుండా ఉండడము, మిమ్మల్ని బ్లాక్ చేయడము, ఇట్లా అయితే చేశారండి. ఈ పర్సన్లో మార్పు అయితే వచ్చింది. సో ఈ పర్సన్ ఏంటంటే పాస్ట్లో చాలా అంటే మ్యారీడ్ వాళ్ళైతే డైవర్స్ కావాలనడము, సో అట్లయితే చేశారు. ఇక నీకు నాకు సంబంధం లేదని విడిపోవడము, బ్లాక్ చేయడము, ఇట్లాంటివన్నీ కూడా కనిపిస్తున్నాయండి. చాలా నెగిటివ్గా మీ పర్సన్ పాస్ట్లో అయితే చాలా చేశారు. అసలు ఈ రిలేషన్ వద్దు, మీరొద్దు, ఇలా మిమ్మల్ని తప్పించుకొని తిరగడము, ఇట్లా మాటలు కూడా అని ఉండొచ్చు. బట్ వీళ్ళలో కొంత మార్పు అనేది వచ్చిందండి. ఏంటంటే బాగా ఉన్న పర్సన్ సడన్గా ఇలా చేంజ్ అయ్యారు. ఇక్కడ ఏంటంటే మ్యారేజ్ అయిన ఆల్రెడీ సెకండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, డైవర్స్ అడుగుతున్న వాళ్ళు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవలు జరిగిన వాళ్ళు, సో అలా వాళ్ళు కూడా ఉన్నారు, కనిపిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి లో మార్పు వచ్చింది, కొంత మార్పు అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్లో పాస్ట్లో మీరు వద్దు అనుకొని వెళ్ళిపోయిన ఈ పర్సన్, అబద్ధాలు చెప్పిన పర్సన్, మిమ్మల్ని తప్పించుకొని తిరిగిన పర్సన్, సో ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. వద్దు అనుకున్న పర్సన్లో కొంత మార్పు అనేది వచ్చిందండి, ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. సో ఇప్పుడు వీళ్ళు మీ దగ్గరికి ఎందుకో తిరిగి రావాలి అని అనుకుంటున్నారు, ఈ రిలేషన్ని సక్సెస్ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. సో ఇక్కడ వెళ్ళిపోయిన వాళ్ళల్లో కొంతమంది మాత్రం తిరిగి రావాలనుకుంటున్నారండి. సో ఎవరికైతే నమ్మకం ఉంటుందో మా పర్సన్ వస్తారు, ఇది మా పర్సన్ ఎనర్జీ అనుకున్న వాళ్ళు, సో ఆల్రెడీ కొంతమందికి అలవాటైపోయి ఉంటుంది వెళ్ళడము రావడము, ఇట్లా మీ పర్సన్ ఎనర్జీ మీకు తెలుస్తుంది కదా. సో వాళ్ళకి కంపల్సరీ ఏంటంటే మీ పర్సన్లో మార్పు అనేది వచ్చింది, మళ్ళీ రావాలనుకుంటున్నారు. కోపంలో ఎవరు ఎన్నైనా అంటారు, నువ్వు వద్దు, నాకు అవసరం లేదు ఇలా అంటూ ఉంటారు. బట్ రోజులు గడిచే కొద్దీ ఏంటంటే మళ్ళీ వాళ్ళు మీ గురించి ఆలోచించడము, మీరు వాళ్ళకి గుర్తు రావడము, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలనుకోవడము, సో ఇలాంటివి కూడా కామన్ జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే మీకు కాంటాక్ట్లోకి రావాలి అని, మీకు కాల్లో మెసేజ్ చేయాలని సంథింగ్ వెయిట్ చేస్తున్నారండి. మీతో మాట్లాడటం కోసం, మీ కాల్ మెసేజ్ కోసం, సంథింగ్ మీతో కనెక్ట్ అవ్వడానికి ఈ పర్సన్ అయితే చూస్తున్నారు. వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారండి, డెఫినెట్లీగా అనుకుంటున్నారు. సో మళ్ళీ కలవాలి అని అనుకుంటున్నారు. ఎలా కలవాలి, ఏ విధంగా కలవాలి, ఆగిపోయిన ఈ రిలేషన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎందుకంటే చాలా గొడవలు జరిగిపోయినాయి, చాలా అనుకున్నారు మాటలు, సో చాలా జరిగాయి. సో ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి ఈ రిలేషన్ని, ఏ విధంగా మాట కలపాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి అనేది ఆలోచిస్తున్నారు. వీళ్ళకి మీ దగ్గరికి రావడానికి కొన్ని కారణాలు అయితే అడ్డంకులు అయితే ఉన్నాయి, వాటిని దాటుకొని రావాలనుకుంటున్నారు, వస్తారు కూడా. బట్ కొన్ని ఆపుతున్నాయండి. వాటి వల్ల ఏంటంటే ఈ పర్సన్ కొన్ని మంత్స్ నుంచో కొన్ని డేస్ నుంచో ఈ పర్సన్ ఆగిపోయినారు రిలేషన్లో. ఏంటంటే కొంతమంది మీ పర్సన్ వచ్చి కొన్ని మంత్స్, 2 మంత్స్, 1 మంత్స్, కొన్ని మంత్స్, కొన్ని వీక్స్, కొన్ని రోజులు అయి ఉండొచ్చు. సో కొన్ని ఇయర్స్ కూడా ఉండి ఉండొచ్చు. ఈ పర్సన్ ఏంటంటే కొంతమందికి మీ రిలేషన్లో కొంతమందికి న్యూ రిలేషన్ అయి ఉండొచ్చు, కొంతమందికి చాలా ఇయర్స్ అయి ఉండొచ్చు, అందరు కనిపిస్తున్నారు. మీ పర్సన్ ఏంటంటే రావాలనుకుంటున్నారు కానీ సంథింగ్ వాళ్ళని ఏదో ఆపుతుంది. సో అయినా కానీ వాళ్ళు ఆగరు, ఎందుకంటే మీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు ఆగలేరు. ఏదో ఒక టైంలో డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే ఆ అడ్డంకిని అనేది తెంచేసుకొని వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ పర్సన్ అంటే న్యూ బిగినింగ్ అయితే జరగబోతుందండి. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. ఏదో ఒకటి ఎలా రావాలి, అటు ఫ్యామిలీని ఒప్పించా, లేకపోతే థర్డ్ పార్టీ ఫ్యామిలీకి అంటే ఏదో ఒక రకంగా మేనేజ్ చేసుకొని మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారు. సో మేనిఫెస్ట్ కనిపిస్తుంది the magician, అంటే ఏదో ఒక మాయ చేసి మళ్ళీ వచ్చి మిమ్మల్ని కూల్ చేయడం, మీతో మళ్ళీ మంచిగా మాట్లాడటం, మిమ్మల్ని వాళ్ళ దారిలోకి తెచ్చుకోవడము, సో అలా వాళ్ళకి నచ్చినట్టుగా మిమ్మల్ని మార్చుకోవడము. అండ్ ఫ్యామిలీ థర్డ్ పార్టీ ఎవరైనా అడ్డొస్తుంటే కనుక వాళ్ళకి కూడా తెలియకుండా ఈజీగా మేనేజ్ చేయడం. సో ఏదో ఒక రకంగా తప్పించుకొని సీక్రెట్ గాను డేర్ గాను ఏదో రకంగా మళ్ళీ మీ దగ్గరికి రావడానికి ఎలా ఏ విధంగా ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ ఏంటంటే మెచ్యూరిటీ తక్కువ ఉంది, ఎదుటి వారికి భయపడే వ్యక్తి. అంటే వాళ్ళ ఫ్యామిలీకో లేకపోతే అలా కొంత థర్డ్ పార్టీకి ఇట్లా భయపడే వ్యక్తి అనమాట. కొంతమందికి అలా అంత మెచ్యూరిటీ అనేది లేదు కొంతమందికి. సో ఈ పర్సన్ ఏంటంటే ఎవరో ఒకరిని కూల్ చేసి నిదానంగా మీ దగ్గరకు అయితే రావాలనుకుంటున్నారు. ఏదో రకంగా కనిపిస్తూ ఉంది ఇక్కడ మేనేజ్ చేసి రావాలైతే అనుకుంటున్నారు. సో మిమ్మల్ని మేనేజ్ చేయడం లేదా అవతల వాళ్ళని మేనేజ్ చేయడం సంథింగ్ ఈ పర్సన్ కొంత భయపడుతున్నారండి సిచ్యువేషన్స్కి. ఇక్కడ కొంతమందికి పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, రీసెంట్గా మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో ఇప్పుడైతే ఎవరైతే ఈగో యాటిట్యూడ్ చూపించి ఎవరైతే వద్దు అనుకొని వెళ్ళిపోయారో కొంత బ్రేక్ తర్వాత, కొంత టైం తర్వాత వీళ్ళకి ప్రస్తుతానికి మీ దగ్గరికి రావడానికి కొన్ని భయాలు, కొన్ని అడ్డంకులు, కొన్ని ఆలోచనలు, కొంత ఈగో యాటిట్యూడ్, సో ఇవన్నీ అడ్డంకులేనండి, ఇవన్నీ కనిపిస్తున్నాయి. సో ఇవన్నీ కూడా నిదానంగా పోతాయి. సో వీటన్నిటిని కూడా ఏంటంటే ఈ భయాలు వీటన్నిటిని కూడా వాళ్ళు దాటుకొని మళ్ళీ మీ దగ్గరికి అనేది వస్తారు కన్ఫామ్గా. సో ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా వాళ్ళలో చేంజ్ వస్తుంది. వాళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మళ్ళీ ప్రపోజ్ చేయాలి, మళ్ళీ కొత్తగా మీ దగ్గరికి రావాలి, మీతో కలిసి హ్యాపీగా ఉండాలి అనేది వాళ్ళ ఆలోచన. సో డెఫినెట్లీ ఈ పర్సన్ వస్తారు. ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ కూడా కనిపిస్తున్నారు. ఒకవేళ ఏ రిలేషన్ అయినా కొంతమంది అయితే ఏజ్లో మీ పర్సన్ మీకంటే చిన్న అయి ఉండొచ్చు, ఇది కొంతమందికి, అందరికీ కాదు. ఇక్కడ ఏంటంటే ఇద్దరికి soul connection, soul level connection అనమాట. సోల్మేట్స్. ఇది ఎవరైతే చూస్తున్నారో మీరు మీ పర్సన్ సోల్మేట్ కనెక్షన్. సో అందుకే ఒకరినొకరు మర్చిపోలేరు, అంత డీప్గా mind to mind, heart to heart conversation అనేది మీకు అనిపిస్తూ ఉంటుంది. మీ పర్సన్ ఇప్పుడు ఏం ఆలోచించినా కానీ మీరు కూడా అదే ఆలోచించడం, ఎక్కువగా మీ పర్సన్ గురించి ఆలోచించడం, సో అలా అనిపిస్తూ ఉంటుంది. సో ఏంటంటే రీయూనియన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. డెఫినెట్గా మీ పర్సన్ అయితే రావాలనుకుంటున్నారండి, ఓకేనా? డెఫినెట్గా రావాలనుకుంటున్నారు, వస్తారు కూడా. కాకపోతే కొంచెం టైం పడుతుంది, వచ్చేస్తారు. మీరేం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ కరెంట్ ఫీలింగ్స్. సో ఇద్దరు కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు. ఒక్కొక్కసారి మీ పర్సన్ నమ్మాలంటే మీకు కూడా అనుమానంగానే ఉంటుంది, రిలేషన్ ఉంటుందా, అసలు వర్కౌట్ అవుతుందా లేదా అనిపిస్తుందండి మీకు. బట్ మీరైతే మీ పర్సనల్ లైఫ్ అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయారు. ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళైతే ఏ రిలేషన్ అయినా కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తే డెఫినెట్గా మీ పర్సన్ని మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తారు, మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవడం కోసమే మీరు చూస్తున్నారు. ఒకవేళ ఎక్స్ట్రా మ్యారేజ్ కాకుండా వేరే రిలేషన్స్ అయితే మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ మీ లైఫ్లో ఉండాలనుకుంటున్నారు. ఇక్కడ ఏ రిలేషన్ అయినా కానివ్వండి, ఎవరైనా సరే మీ పర్సన్ చూస్తున్న వ్యూవర్స్లో మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలనేది మీ డ్రీమ్, మీ కోరిక. ఎందుకంటే ఆల్రెడీ మీరు ఫిక్స్ అయిపోయారు, ఈ పర్సనే మీ లైఫ్, ఈ పర్సన్తో నేను లైఫ్ లాంగ్ ఉండాలని ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే ఈ పర్సన్ మీద ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, అది కూడా జెన్యున్గా ఉంది, ప్యాషన్ ఉంది. ఈ పర్సన్ అంటే మీకు చాలా ప్యాషన్. ఎక్కడ ఈ రిలేషన్ పోతుందో అన్న భయం ఉంది, పొసెసివ్ ఉంది, ఫీలింగ్స్ అన్ని అలాగే మనసులో పెట్టుకొని ఉంచుకున్నారు. లైఫ్ లాంగ్ ఈ పర్సన్తో ఉండాలని డిసైడ్ అయ్యారు. ఈ పర్సన్ లేకపోతే మీరు ఉండలేరండి. ఆ డిప్రెషన్లోకి వెళ్ళడము, హ్యాపీగా ఉండలేరు. మీ వెనుక ఉన్న ఆనందాలను కానీ మీకోసం ఇంకెవరైనా ప్రపోజల్స్ వస్తున్నా మీరు వాటిని యాక్సెప్ట్ చేయలేరు. ఎందుకంటే ఎక్కువగా ఈ పర్సన్ గురించి ఆలోచించడమే సరిపోతుంది. ఎందుకంటే మీరు ఈ పర్సన్కి బాగా కనెక్ట్ అయిపోయారు. అండ్ ఈ పర్సన్కి బాగా ఈ పర్సనే లైఫ్ అనుకొని ఒక కమిట్మెంట్ అనేది మీకు మీరే ఇచ్చుకున్నారనమాట, ఈ పర్సన్తోనే ఉండాలి అని. సో that's why, ఎందుకంటే మీరు దానివల్లే ఈ రిలేషన్ నుంచి మీరు బయటపడలేకపోతున్నారు, ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. మీరైతే లైఫ్ లాంగ్ ఈ పర్సన్తో ఉండాలి అన్నట్టుగానే కార్డ్స్ అయితే చూపిస్తున్నాండి. లైఫ్ లాంగ్ ఈ పర్సనే నా లైఫ్ అన్నట్టుగా మీరైతే అనుకుంటున్నారండి. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ కూడా ఏంటంటే ఎన్నో సిచ్యువేషన్స్ని వాళ్ళు దాటుకొని వచ్చారు. అయినా కూడా ఏంటంటే వాళ్ళు మళ్ళీ మీతో ఎంత విడిపోదాం అనుకున్నా సరే మళ్ళీ మీరు గుర్తొస్తున్నారు వాళ్ళకి, మళ్ళీ మీ లైఫ్లోకి వాళ్ళకి రావాలని ఉంది. డెఫినెట్గా మీ పర్సన్ ఎప్పుడు వద్దామా అని చూస్తున్నారండి. మంచి టైం చూసుకొని పరిస్థితులు కొంచెం అనుకూలించగానే మీ పర్సన్ మీ లైఫ్లోకి అనేది వస్తారు. ఓకేనా? సో డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ అవుతుందా? రీయూనియన్ ఉందా లేదా? మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా లేదా? ఓకే అండి. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా లేదా? చూస్తున్న వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా లేదా? ఆల్రెడీ మీ పర్సన్ రావడానికి రెడీగా ఉన్నారు, డిసైడ్ అయ్యారు. Ace of pentacle, nine of cups. Definitely ఆనందం అనేది, హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. మీ పర్సన్తో మీకు లైఫ్ అనేది కంటిన్యూషన్ ఉంది, కంటిన్యూ అవుతుంది. ఎవరైతే చూస్తున్నారో వ్యూవర్స్, మీకు మీ పర్సన్తో న్యూ బిగినింగ్ ఉంది, రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్తో మీకు మళ్ళీ లైఫ్ అనేది, రిలేషన్ అనేది కంటిన్యూషన్ ఉంది, హ్యాపీనెస్ అనేది రాబోతుంది. మీ ఫ్యూచర్లో మీ పర్సన్ మీరు హ్యాపీగా ఉంటారు, హ్యాపీనెస్ అనేది రాబోతుంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 444 అని పెట్టండి. సో క్లైమ్ చేసుకోండి. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, 111, 222, 555, 888 ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో 444 ఏంటంటే స్టేబుల్గా ఉండాలి మీ రిలేషన్. సో దానికోసం 444 అని కామెంట్లో పెట్టండి, క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎవరైనా రిలేషన్స్ గురించి సఫర్ అవుతుంటే మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ అలా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఒకవేళ పర్సన్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే కనుక వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.